అమ్మా అమ్మా, ఈ సభలో అందరూ వచ్చినారా తల్లి?
సహాయమ్మా. అమ్మా సభకు అందరండి జాతర చెప్పారు కదా, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర ఈ నాలుగు వచ్చి ఎక్కడికక్కడే కూర్చొని తల్లి.
బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర, ఈ నాలుగు జాతులు కూడా వచ్చినారమ్మా. అమ్మా, అలాగైతే వారు ఎంతమందికి కూడా నా యొక్క సాధ్యాస్తున్న ప్రమాణం చెప్పవే.
అమ్మా అమ్మా ఈ గ్రామంలో డెబ్బై వేలు అండాలు, సీతమ్మ దగ్గర అరవై వేలు అండాలు, ఈ సభలో కూర్చున్న భక్తులు యాభై మందికి నలభై ఐదు వేలు దండాలు, నా పై ఆడ ముప్పై వేలు దండాలు.
ఏమిటమ్మా? అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా, నిజమే తల్లి. నీకెందుకమ్మా?
అమ్మా నేను అతి పవిత్రమైందని కాబట్టి పది మందికి వెళ్ళి పది అనిపించుకోను.
ఆ అవునమ్మా, అవునా?
అలాగనైతే నీ ఊరంటే నీ పేరేమిటో నీ పుట్టుపూర్వ ఈ సభ చక్కదలపలి.
అలాగనైతే అవునమ్మా. అమ్మా, అలాగే నా ఊరేమిటో నా పేరేమిటో సావధానంగా చక్కగా చెబుతాను, శ్రద్ధగా వినవే.
అలాగే.
అలాగే చెప్తానమ్మా. అమ్మ దేవుడే, ఆ దేవునే
సహాయమ్మా.
ఏమిటమ్మా?
దేవులే దేవుని దేవుని గంగాదేవి ఉన్నావు.
అవునమ్మా.
అమ్మా నీ పేరు గంగాదేవి.
ఏంటో? అవునమ్మా,
శబాస్, గంగాదేవి గంగాదేవి ఉన్నావు.
అవునమ్మా.
అలాగనైతే నీ ఏడు పాపలతో ఆటకెళ్ళేటప్పుడు ముచ్చటగా ముద్దుగా నీ తల్లిదండ్రుల పేరు ముని పేరు ఒకసారి చెప్పాలి కదా.
అలాగనైతే నాయుడు పాపలతో ఆటలకు వెళ్ళేటప్పుడు ముచ్చటగా ముద్దుగా చెప్పమంటే అమ్మా. అలాగే చెబుతాను తల్లి. అమ్మ ఎంత నా దోరే
ఓల్ తల్లి, ఓల్ తల్లి, ఓల్ తల్లి, ఇంతే ముత్యాల బంతివా?
అవునమ్మా.
ఇంతంటే ఇంతలాగా ఉన్నావు.
అవును.
బంతంత చాలా చక్కగా అమ్మా, బంతిలా లేవు కానీ కొబ్బరి పురుగులాగా ఉన్నావు అమ్మా.
ఏటబ్బురికి ఏంటమ్మా?
ఇంతంటే ఇంతలాగా ఉన్నావు, బంతంటే చాలా చక్కగా అమ్మా ముద్ద బంతి పూలు ఉన్నావు.
అవును. అవునమ్మా.
అన్నీ బాగానే ఉన్నాయి.
అవును.
చిన్న మాట, ఇంక కలికవో చిలకవో పిలకలు టచ్ చేయడానికి వచ్చినాయి, నీకు కూడా టైం అయ్యింది, చెప్పాలి కదా.
చెప్పు. అవును. అలాగా? అవును. అలాగే చెప్తానమ్మా.
సరేనా
అమ్మ కలిగిన దోరయా పోతల చిలకన దోరయా వయమా కలిగిన దోరయా చిలకన దోరయా వయమా కోరిన వారడ బలబలుడు
ఆహా అమ్మా, కలికి ముత్యాలు సిలుకు, కలికని కలికలుగా ఉన్నావు.
చెప్పమ్మా. అవునమ్మా. అవును.
సిలుకంటే చక్కగా రామచిలుకలు ఉన్నావు.
అవును తల్లి.
అన్నీ బాగానే ఉన్నాయి.
అవునమ్మా.
మీ కన్నవారు ఎవరు, మీ అత్తవారు ఎవరు, నీ జాతి ఏమిటి, నీ కులం ఏమిటి, నువ్వు ఎక్కడ పుట్టావు?
అమ్మా, నాకన్నవారు ఏ ఊరు, నా అత్తవారు ఏ ఊరు చక్కగా చెప్తాను వినవే.
అమ్మా ఆహా అవును.
అమ్మ నాకన్నా వారు ఏలూరు పరమన్నారు, నాకన్నా వారు ఏలూరు పరమన్నారు, చాలా
అమ్మా, మీ కన్నవారు ఏ ఊరు, జాతికి?
చెప్పమ్మా. ఏలూరు పురము జాలారి పిల్లను.
ఓలు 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 పిల్ల, ఓలు నీసుదనా, ఓలు జాతి తక్కువదనా, ఓలు జాలారదనా.
ఏమ్మా
ఆ నీసు కులంలో, ఆ జాతి తక్కువ జాలార కులంలో ఎంత అందమా, ఎంత సొగసా,
ఏమ్మా జాతక కులంలో అందంగా పుట్టకూడదా?
పుట్టది నిన్నటట్టు కూడా లేదు.
ఏట ఏట్టుకోడమ్మా.
సరుకులు సరుకులు సరుకులు.
అవునా?
అమ్మా నా అక్కడ మూడే ఉన్నాయి అమ్మా, ఇక్కడ టైం సరిపోలేదు.
నీకడ ఉన్నాయి కదమ్మా, ఎక్కువే ఉన్నాయి. అవును.
అమ్మా, నీ కన్నవారు ఏలూరుపురము, జాతికి జాలర కులము, అన్నీ బాగానే ఉన్నాయి.
అలాగనా తల్లి? అవును. అవునమ్మా.
ఈ జన్మలో జాతికి జాలర కులంలో జన్మించావు, మరి గతంలో ఎక్కడ పుట్టావో చెప్పరు కదా.
అవును. అవునమ్మా. చెప్పమంటావా? అలాగనే చెప్తానమ్మా. అమ్మ విష్ణు పాదమున జన్మించను, పాదమున జన్మించను, ఆ భూలోకములో వెలసిన
మా గత జన్మలో ఎక్కడ పుట్టావంటే ఆహా విశ్వదూటి పుట్టి ఈ భూలోకంలో ప్రవేశించావు.
చెప్పమ్మా. విష్ణుపాదం యందు. అవునమ్మా.
ఈ జన్మకి జాతికి జాలార కులం ఎందు నీ జన్మిచ్చావు.
అవును. అవును. అవునమ్మా.
జాతి ఏదైనా పర్వాలేదు, నీవు కూడా నాటి ఆడపిల్లవే.
పర్వాలేదు కదా. అవును.
వీడొచ్చింది, వలపొచ్చింది, సరుకుంది, సత్రం ఉంది, రూపు ఉంది, రేఖ ఉంది, తేట ఉంది, తిన్నుంది, అది ఉంది, ఇది ఉంది, అదనక లెక్కలేసు, ఇదనక హారము.
అది ఇదేమిటి? అవును. అవునమ్మా.
ఇంతకు నీకు పెళ్ళి అయ్యిందా బావా?
అయ్యిందమ్మా.
పెళ్ళి అవ్వకపోతే ఆ పూట లేకుండా వస్తాయి.
ఏంటా పూట్లు?
చేరారు.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.